నెక్స్ట్ స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి చినోన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. ఫస్ట్ క్రాప్ టాప్ ఇది వచ్చేసి మనకి లెహెంగా అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి హెవీ వర్క్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది హెవీ వర్క్లో. అండ్ దీని మీద వచ్చేసి కోట్, రిమూవబుల్ కోట్ అనమాట, రిమూవబుల్ జాకెట్. కంప్లీట్గా three piece set item, three piece set item. So మంచి డిజైనర్ ఐటమ్, రీజనబుల్ ప్రైస్లో ఆఫర్లో వచ్చింది. ఇంతకుముందు థౌజండ్ ప్లస్ అనమాట, ఇప్పుడు మనకి చాలా రీజనబుల్లో వచ్చింది. చెక్ చేయండి, మంచి కలెక్షన్ రీజనబుల్లో వచ్చింది. లెహెంగా కలెక్షన్ ఈ ప్రైస్కి అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో మంచి ప్రైస్లో వచ్చింది. అండ్ అందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next colour peacock blue, dark peacock blue lehenga with మనకి వర్క్ బ్లౌజ్ కంప్లీట్గా ఈ విధంగా హెవీ వర్క్ బ్లౌజ్. అండ్ దీని మీద వచ్చేసి వర్క్ కోట్. ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి, స్పెషల్ ఆఫర్స్లో ఉన్నటువంటి కలెక్షన్. లెహెంగా వచ్చేసి బ్లౌజ్, దాని మీద వచ్చేసి కోట్, మనకి క్రాప్ టాప్ స్టైల్ అనమాట. సో రీజనబుల్లో వచ్చింది, చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ మరో కలర్ లైట్ కలర్, చాలా బాగుంది కదా, మంచి లైట్ కలర్. చాలా డేస్ తర్వాత చూస్తున్నట్టున్నాం ఈ కలర్ అనేది, ఈ మధ్య అసలు కనిపించట్లేదు. మంచి లైట్ కలర్ లెహెంగా. అండ్ దీనికి వచ్చేసి blouse with coat, complete three piece set ఆఫర్లో వచ్చాయి, మిస్ అవ్వద్దు ఈ ఆఫర్స్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine colour, dark wine colour. Wow, మంచి కలెక్షన్, అసలు బడ్జెట్ రేంజ్లో, చాలా బడ్జెట్ రేంజ్లో ఆఫర్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ ఉందండి. లేదంటే మన దగ్గర కూడా ఇంతకుముందు ఈ ప్రైస్ లేదు, మన దగ్గర కూడా ఇంతకుముందు థౌజండ్ ఎబో ఉండే. బట్ ఈరోజు స్పెషల్ ఆఫర్స్, ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ ఆఫర్లో వచ్చింది. దీనికి వచ్చేసి విత్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. లైనింగ్ అండ్ can can రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. లెహెంగాకు వచ్చేసి చినాన్ మెటీరియల్, ఇదంతా మనకి వర్క్ అనమాట. గ్లాసీ జార్జెటీ అంటారు కదా, సో అది లైనింగ్ అండ్ can can రెండు ఉంటాయి. హలో అండి, ఆఫర్లో కలెక్షన్ వచ్చిందన్నా కదా, ఇప్పుడే వీడియో పెట్టాం కదా, సో మార్నింగ్ పెడదాం అనుకున్నా, బట్ నాకు చూడగానే అసలు పెట్టాలనిపించేసింది అనమాట. సో స్పెషల్ ఆఫర్లో ఉన్న కలెక్షన్ అండి, పార్టీ వేర్ కలెక్షన్, మంచి మార్వాడి స్టైల్లో, బాలీవుడ్ స్టైల్లో ఉన్నటువంటి అవుట్ఫిట్ అనమాట. సో ఇది వచ్చేసి ఫుల్ వర్క్లో ఉన్నటువంటి టాప్ అండి. సో ఈ విధంగా ఫుల్ వర్క్లో జార్జెట్ టాప్ అండ్ దీనికి వచ్చేసి లాంగ్ దుపట్టా అయితే ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి palazzo pant, heavy palazzo pant. Palazzo అనేది చాలా హెవీగా మనకి లైక్ లెహెంగా స్టైల్లో, లెహెంగా స్టైల్లో వస్తుంది. ఎంత హెవీగా వచ్చిందో చూడండి.
ఫుల్ వర్క్లో జార్జెట్లో హెవీగా. సో ఈ ప్రైస్కి మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా లేదు, రీస్టాక్ హండ్రెడ్ పర్సెంట్ లేదు, రీస్టాక్ అయ్యే ఛాన్స్ లేదు. స్పెషల్ ఆఫర్లో వచ్చినటువంటి కలెక్షన్, బాలీవుడ్ స్టైల్లో ఉన్నటువంటి డిజైనర్ అవుట్ఫిట్ అనమాట. సో మనకి ఇది హెవీ ప్లాజో అండి, హెవీ ప్లాజో అనమాట. ఎవరైనా వేసుకునేలాగా ఉంది హెవీ ప్లాజో. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఉండే, ఈరోజు స్పెషల్ ఆఫర్లో వచ్చేసింది చూడండి. చాలా పెద్ద special offer. So maximum half ప్రైస్కి రాబోతుంది. మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వద్దు. హెవీ పార్టీ వేర్, మన కంప్లీట్ పార్టీ వేర్ అవుట్ఫిట్ అనమాట. కంప్లీట్గా మనకి పార్టీ వేర్ అవుట్ఫిట్ వచ్చింది విత్ దుపట్టాతో, బాలీవుడ్ స్టైల్లో ఉన్నటువంటి డిజైనర్ అవుట్ఫిట్ మాల్ ఐటమ్ ఈరోజు ఆఫర్లో ఇచ్చారు. అండ్ అందులోనే మరో కలర్ పింక్, లైట్ పింక్, చాలా బాగుంది కదా, మంచి కలెక్షన్ అండి. సో ఇది వచ్చేసి టాప్ అండ్ దీనికి వచ్చేసి లాంగ్ దుపట్టా, దుపట్టా కూడా లాంగ్ ఉంది, లాంగ్ దుపట్టా. అండ్ దీనికి వచ్చేసి మనకి ప్లాజో, హెవీ ప్లాజో, హెవీ వర్క్లో ఉన్నటువంటి ప్లాజో, చాలా హెవీగా వర్క్లో ఉంది. సో యాంకర్స్ కానీ ఇలా చాలామంది బాలీవుడ్లో కానీ బాగా వేసుకుంటారండి ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. బట్ మనకు అప్పుడు టూ థౌజండ్ అట్లా ఆ రేంజ్లో మాల్స్లో ఉంటుంది. సో మాల్ ఐటమ్ మనకి స్పెషల్ ఆఫర్లో వచ్చింది కలెక్షన్. సో మనం కూడా అదే ఆఫర్లో ఇస్తున్నాము, మళ్ళీ మళ్ళీ రాదు. ఆఫర్లో ప్రతిసారి ఇవ్వలేరు. హండ్రెడ్ పర్సెంట్ రీస్టాక్ అయితే అవ్వదు. ఇప్పుడు ఉన్నంత వరకు క్వాంటిటీ తీసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా? సో టాప్ అండ్ దీనికి వచ్చేసి హెవీ ప్లాజో. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్. స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి. త్రీ పీస్ సెట్ జార్జెట్లో కంప్లీట్ హెవీ వర్క్లో ఉన్నటువంటి టాప్ అన్నమాట. ఇక్కడ ఎటువంటి కట్స్ లేవు. సో మిడిల్లో చిన్న కట్, కింద ఇక్కడ ఇక్కడ వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చిన్న కట్ అనేది వస్తుంది. చాలా స్టైలిష్గా ఉంటుందండి ఫుల్ వర్క్లో. సో బ్యాక్ సైడ్ కూడా మనకు అదే విధంగా వర్క్ అనేది రన్ అయింది. బ్యాక్ సైడ్ కూడా అదే వర్క్ వచ్చింది. సో మంచి జార్జెట్ కలెక్షన్ అనమాట, స్పెషల్ ఆఫర్లో ఉంది. సో మనకి top with dupatta, georgette dupatta వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి ఈ విధంగా టాప్ వచ్చింది. హెవీ పార్టీ వేర్ కలెక్షన్. దీనికి వచ్చేసి ప్లాజో ప్యాంట్, ఇది వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్. కంప్లీట్గా త్రీ పీస్ సెట్ ఐటమ్ అండి, స్పెషల్ ఆఫర్స్లో వచ్చాయి. అందులో మరో కలర్ ఉంది. So next colour peacock blue, చాలా బాగుంది కదా, మంచి కలెక్షన్ ఆఫర్లో వచ్చింది. Thousand above range fifteen hundred వరకు ఉన్నటువంటి ఐటమ్ ఈ రోజు స్పెషల్ ఆఫర్స్లో వచ్చాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. పార్టీ వేర్ కలెక్షన్ ఆఫర్లో వచ్చింది, ఎందుకంటే నెక్స్ట్ మనకి మొత్తం ఫెస్టివల్ సీజన్ కదా, ఫెస్టివల్ సీజన్కి పార్టీ వేర్ కలెక్షన్ మేము ఆఫర్లో ఇస్తున్నాము. సో జార్జెట్ కలెక్షన్ టాప్, మన ప్రైజెస్ మీకు ఎక్కడా దొరకవు, ఎక్కడా రావు కూడా. సెర్చ్ చేసుకోండి, వెతుక్కోండి.
మన స్పెషల్గా మంచి మంచి కలెక్షన్స్ని రీజనబుల్లో ఇవ్వాలి అని మన మార్జిన్స్ తగ్గించుకొని ఇస్తున్నదండి. అందరూ వేసుకోవాలి మన కలెక్షన్ని. సో వైన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి డార్క్ వైన్ కలర్, మీ అందరికి ఇష్టమైనటువంటి colour dark wine colour special ఆఫర్స్లో వచ్చాయండి. చాలా బాగుంటుంది, పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది. సో నెక్స్ట్ మనం ఫెస్టివల్స్కి వేసుకుంటే మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. సో గ్రాండ్గా ఉంది కదా, చాలా గ్రాండ్గా ఉంది. బాలీవుడ్ స్టైల్లో ఉన్నటువంటి డిజైనర్ ఐటమ్ లో బడ్జెట్లో ఆఫర్ కాబట్టే ఈ ప్రైస్, లేకపోతే మన దగ్గర కూడా యాక్చువల్గా ఈ ప్రైస్ లేదు. స్పెషల్ ఆఫర్లో వచ్చింది price. Dark wine colour. Next collection అండి, త్రీ పీస్ సెట్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అన్నమాట. హెవీ డిమాండ్ వచ్చిన ఐటమ్. ఈ రోజు ఇంతకు ముందు ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్లో ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వచ్చింది. సో స్పెషల్ ఆఫర్లో మరో కలెక్షన్ అనమాట. Heavy rayon mixed cotton. Rayon mix అయి ఉంటే ఏంటి అంటే మనకి క్లాత్ షింక్ అవ్వడం, కలర్ పోవడం అనేది ఉండదు. అండ్ ఇది వచ్చేసి full work, embroidery work, computer embroidery work. ఇక్కడ కూడా మీకు కనిపించేది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్. హ్యాండ్స్ కూడా మంచి డిజైన్ చేశారు. అండ్ టాప్ షేప్ చూసారా, టాప్ షేప్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇదంతా computer embroidery work, three piece set. And దీనికి వచ్చేసి మంచి దుపట్టా అయితే వచ్చింది, స్మూత్గా ఉంది dupatta. So three piece set. And దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్, బాటమ్ పార్ట్ కూడా ఉంది. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ కంప్లీట్గా three piece set item. And ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్తో వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది, చాలా మంచి క్వాలిటీలో వచ్చింది. సో చూడండి, కొంచెం లావెండర్, డార్క్ లావెండర్ కలర్, చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్లాసీ ఐటమ్ వచ్చింది విత్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్తో. ఇదంతా మనకి థ్రెడ్డింగ్ అండి. ఇక్కడ మీకు కనిపించేది కానీ, ఈ లైన్ కానీ, హ్యాండ్స్ కానీ మొత్తం థ్రెడ్ వర్క్ అన్నమాట. చాలా రీజనబుల్లో వస్తుంది. ప్రైస్ చూసి షాక్ అవుతారు. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీలో వచ్చింది. అప్పుడప్పుడు ఇలాంటి ఆఫర్స్ వస్తుంటాయి, మిస్ చేసుకోవద్దు. ఆఫర్స్లో మిస్ చేసుకుంటే మళ్ళీ అదే ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సి ఉంటుంది అనమాట. సో మరో colour blue, dark navy blue అనమాట. డార్క్ నావీ బ్లూ, చాలా డార్క్ ఉంది కలర్ కూడా, మంచి నావీ బ్లూ కలర్లో three piece set, three piece set item వచ్చింది. ఆఫర్లో వచ్చింది, ఆఫర్ వచ్చింది మర్చిపోవద్దు. పార్టీ వేర్ ఐటమ్ ఆఫర్లో వచ్చింది. ఎప్పుడు ఆల్మోస్ట్ రెగ్యులర్ ఐటమ్ ఆఫర్లో వస్తుంది కదా, ఈసారి పార్టీ వేర్ ఐటమ్ ఆఫర్లో ఇస్తున్నాము. నెక్స్ట్ ఫెస్టివల్స్ ఉన్నాయి కదా, దానికోసం.
నెక్స్ట్ అవుట్ఫిట్ అండి, మంచి డిజైనర్ ప్యాటర్న్ చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మనం స్పెషల్గా చేపించిన ఐటమ్ అండి. సో ఇవి మార్కెట్లో చాలా కాస్ట్గా ఉంటుంది. సో ఆ ఫోటో పెట్టేసి ఇది నేను స్పెషల్గా చేపించిన ఐటమ్ అనమాట. సో ఇది మనకి కోట్ స్టైల్ విత్ హ్యాండ్స్ అనేవి మనకి ఈ విధంగా వస్తాయి. Coat style and with pocket కూడా వస్తుంది. సో మనకి ఈ విధంగా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుందండి. Complete designer pattern. ఇది వచ్చేసి మనకి క్లాత్ వచ్చేసి బ్రొకేడ్ అనమాట, బ్రొకేడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి bottom part heavy palazzo. So ఈ విధంగా హెవీగా ప్లాజో ఉంటుంది, విత్ లైనింగ్తో అయితే వస్తుంది. సో మనకి ఈ విధంగా వచ్చేసి బాటమ్ పార్ట్ అండ్ దానికి వచ్చేసి కోట్. ఈ విధంగా మంచి డిజైనర్ ప్యాటర్న్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మార్కెట్లో నేను ప్రైస్ చూసి షాక్ అయ్యి స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్న ఐటమ్ అనమాట. చాలా సూపర్గా ఉంది. సో టూ పీస్ విత్ మనకి ఇన్నర్ కనిపించకుండా ఉండడానికి మరో బ్లౌజ్ టైప్ వస్తుంది అనమాట. సో ఇన్నర్లో కంప్లీట్గా త్రీ పీస్ సెట్, అసలు మిస్ అవ్వద్దు. చాలా మంచి ప్యాటర్న్, రీజనబుల్ ఉంది. నేను మార్కెట్లో చూసినప్పుడు త్రీ ఎయిట్ ఉంది, సారీ టూ ఎయిట్ ఉంది. సో మనం స్పెషల్గా ఈ బ్రాండ్లో చేయించుకున్నాము. అందులోనే మరో కలర్ అండి, ఎల్లో. సో మనకి ఇది ఎల్లో కూడా మనకి గోల్డెన్ షేడ్ ఎల్లో అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఈ ప్యాటర్న్లో ఎల్లో చాలా బాగుంటుందండి. సో ఇది వచ్చేసి మనకి టాప్ పార్ట్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ప్లాజో, హెవీ ప్లాజో. మనకి ఇది ఏంటంటే చాలా లూజ్ వస్తుంది, ప్లాజో అనేది చాలా లూజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి టాప్ పార్ట్, చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్. సో ఈ విధంగా మనకి లెహెంగా స్టైల్లో లూజ్గా వస్తుంది. అండ్ దీనికి వచ్చేసి ఇన్నర్ పార్ట్ కోసం చిన్న బ్లౌజ్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి top part, complete three piece set. Next collection అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి హెవీ ప్లాజో ఇది. సో మనకి ఇది వచ్చేసి హెవీ ప్లాజో ఉంటుంది, చాలా డిజైనర్ ప్యాటర్న్ అనమాట. సో ఇప్పుడు బాగా నడుస్తున్న ఐటమ్. సో ఇది వచ్చేసి కలర్ కూడా చాలా బాగుంది, క్లాసీ ఉంది కలర్ అయితే. అండ్ దీనికి వచ్చేసి టాప్ పార్ట్ చూద్దాము. టాప్ వచ్చేసి చైనీస్ కాలర్. సో ఈ విధంగా చైనీస్ కాలర్ ఉంటుంది. అండ్ ఇన్నర్ మనకి ఇంకొక పార్ట్ ఉందండి. ఇన్నర్ మనకి బ్లౌజ్ లాగా ఇచ్చారు. సో ఎందుకంటే ఇది డీప్ ఉంది కదా, నీకు కనిపించకుండా మనకి ఆల్రెడీ ఇంకో బ్లౌజ్ ఉంది ఇక్కడ వరకు. ఓకే, కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తుంది, Chinese collar western outfit. So ఇది మనకి ప్లాజో అండ్ దీనికి వచ్చేసి చైనీస్ కాలర్. చాలా అంటే చాలా బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
అందులోనే మరో colour wine colour, removable jacket అండి. ఇది మనకి పైన మీకు కనిపించే కోట్ వచ్చేసి రిమూవబుల్, ఇన్నర్ పార్ట్ వచ్చేసి ఇది వస్తుంది మనకి జార్జెట్ టాప్ అనమాట. సో ఇది అవసరం లేదు అనుకుంటే టూ వేస్లో యూస్ చేసుకోవచ్చు, ఇది కూడా యూస్ చేసుకోవచ్చు. టూ వేస్లో మనకి ఎప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా వేసుకుందాం, ఏం పోయింది. సో ఇది వచ్చేసి మనకి టాప్, లాంగ్ ఫ్రాక్, దానికి వచ్చేసి ఫుల్ జాకెట్. వావ్, మంచి ఐటమ్ అయితే వచ్చింది. రీస్టాక్ చేపించాను, స్పెషల్గా చేపించాను రీస్టాక్. సో రాలేదు, నేను చేపించాను, ఎందుకంటే మంచి ఐటమ్ని మళ్ళీ మళ్ళీ రీస్టాక్ చేపించుకోవాలి. చాలా మందికి అందని వాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి అనే కాన్సెప్ట్ తోటి రీస్టాక్ చేపించాను. Next colour peacock blue. ఒక్క కలరే తీసుకొస్తే ఏం బాగుంటుంది, నంబర్ ఆఫ్ కలర్స్ తీసుకురావాలి, మినిమం ఫోర్ కలర్స్ అయినా ఉండాలి. సో ఎందుకంటే కలర్ చాయిస్ అనేది ఆడవాళ్ళకి ఖచ్చితంగా కావాలి, లేకపోతే వాళ్ళకి నచ్చదు కదా. సో ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకోవచ్చు. ఇంత మంచి ప్యాటర్న్, ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో. ఇన్నర్లో మన లాంగ్ ఫ్రాక్ వేసుకుంటాం, దాని మించి రిమూవబుల్ జాకెట్, జాకెట్ కూడా వేసేసుకుంటాం. అదే కోట్ ఫుల్ స్టైలిష్గా ఉంటుంది, జార్జెట్లో ఉంది. ఆలోచించకుండా ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, మళ్ళీ దొరకదు ఆలోచిస్తే. నెక్స్ట్ కలెక్షన్ అండి, మీకోసం ఫుల్ జాకెట్ స్టైల్ మరోసారి రీస్టాక్. సో ఫుల్ డిమాండెడ్గా నడిచిన ఐటమ్ మరోసారి రీస్టాక్ అయితే చేపించాను. ఇది ఫుల్ జాకెట్ స్టైల్ ఈ విధంగా, సారీ ఫుల్ కోట్ మోడల్ అయితే వస్తుంది. రిమూవబుల్ కోట్, ఈ పైన మీకు కనిపించేది రిమూవబుల్ కోట్. ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. దానికి వచ్చేసి యోక్ పార్ట్ ఈ విధంగా హైలైట్ చేశారు, విత్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ఇది వచ్చేసి ఫుల్ కోట్, దాని మీద మనకి ఫుల్ కోట్, సో రిమూవబుల్ అనమాట. చాలా బాగుంటుందండి, చాలా బాగా నడిచిన ఐటము, మీకోసం స్పెషల్ రీస్టాక్ ఈ విధంగా ఉంటుంది. లాంగ్ జాకెట్ దాని మీద చేసుకుంటే మంచి లుక్ వస్తుంది. సో ఇది వచ్చేసి pink colour georgette collection. Collection కూడా జార్జెట్ ఎవరైనా వేసుకోవచ్చు, ఫ్యాట్ ఉన్న వాళ్ళని అట్లా ఉంటారు కదా. సో జార్జెట్ కలెక్షన్ అంటే హ్యాపీగా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ లాంగ్ ఫ్రాక్స్ అండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి, నెట్టెడ్ లాంగ్ ఫ్రాక్స్. సో మనకి యోక్ పార్ట్ వచ్చేసి డి ఫుల్ డిజైన్ అనేది ఉంటుంది, ఈ విధంగా సెల్ఫ్ డిజైన్ స్టిచ్చింగ్ అనమాట. చాలా సూపర్గా చేశారు. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న బౌ అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రెచబుల్. అండ్ చాలా బాగుంటాయండి ఈ ఫ్రాక్స్. చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చింది ఈ రోజు, మళ్ళీ రీస్టాక్ అయ్యి అసలు ఎంత మనకి కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్ రీజనబుల్ ప్రైస్లో. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇందులో కలర్స్ కూడా చాలా బాగుంటాయి. Wine colour, wine colour, dark wine colour చాలా సూపర్గా ఉంది కదా. ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, సాటిన్ లైనింగ్ ఉంటుంది అండ్ ఎక్స్ట్రా లైనింగ్ ఉంటుంది. సో వైన్ కలర్, వావ్ చాలా బాగున్నాయండి, చాలా బాగుంటాయి. ఫుల్ డిమాండ్ వచ్చింది స్టాక్కి. సో చాలా మంది అడుగుతున్నారు, చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయింది. Next wine colour, dark wine, పర్పుల్ షేడ్ వైన్, ఇందాకటిది వైన్, ఇది కూడా వైన్, ఇది డార్క్. సో చూడండి, అసలు కంప్లీట్ వెస్టర్న్ అవుట్ఫిట్ వచ్చేస్తుంది మనకి. Long western outfit customization frock లాగా. అండ్ నెక్స్ట్ ఇంకా బ్లాక్, ఇంకా అదిరిపోయింది బ్లాక్. వెస్టర్న్లో బ్లాక్ ఎప్పుడు చాలా బాగుంటుందండి. ఆ సింపుల్ అండ్ మంచి హాట్ లుక్ బ్లాక్ అనేది. సో మనకి ఇలా వేసేసుకుంటే చాలా బాగుంటుంది. విత్ హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. విత్ హ్యాండ్స్ కావాలి అన్న వాళ్ళు స్టిచ్ చేయించుకోవచ్చు, ఇన్నర్లో ఉంటాయి. బ్యాక్ సైడ్ స్ట్రెచబుల్ వస్తుంది. యోక్ అంతా మనకి ఈ విధంగా డిజైన్ చేసింది. ఓకే, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. నెక్స్ట్ మరో కలర్ అండి, బ్లూ. అసలు చాలా బాగుంది కదా, వేసుకున్నా చాలా మంచి లుక్ వచ్చింది. టూ కలర్స్ కూడా చాలా బాగా ఆలియా కట్తో విత్ ఒరిజినల్ మిర్రర్తో చాలా సూపర్గా వచ్చాయండి. క్వాలిటీ అయితే ఎప్పుడు మనం ఎన్ని డేస్ యూజ్ చేసిన క్వాలిటీయే రీస్టాక్ చేయడం జరిగింది. సో మంచి ఐటమ్, మీ అందరికీ నచ్చిన ఐటమ్ మరోసారి రీస్టాక్. నేనైతే నా ఓల్డ్ డ్రెస్ ఆల్రెడీ చాలా డేస్ వాడాను. సో మళ్ళీ ఇప్పుడు వచ్చింది అనేసి మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే వేసుకుంటే చాలా బాగా అనిపించింది ఈ డ్రెస్ నాకు. నేను వేసుకొని ఇంతకుముందు వీడియోస్ కూడా ఉన్నాయి. సో బ్లూ, అందులో మనకి blue, dark blue combination. So Alia cut item, ఎటువంటి కట్స్ లేవు. Complete three piece set. Legging కోసం, దుపట్టా కోసం వెతుక్కోకుండా ఒక complete party wear outfit check చేయండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. Okay, blue colour. Next collection అండి, ఎవర్ గ్రీన్ కలెక్షన్. మన పేజ్లో చాలా అంటే చాలా రెస్పాన్స్ వచ్చిన కలెక్షన్ మరోసారి మీకోసం రీస్టాక్ అనమాట. సో ఇందులో బిగ్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ నార్మల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అసలు ఎంత బాగుంది కదా, క్లాత్ అయితే చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చింది. నేను ఇంతకుముందు మీకు ఆల్రెడీ వేసుకొని చూపించాను. ఈసారి మనకి స్పెషల్ బిగ్ సైజెస్ కూడా తీసుకురావడం జరిగింది, చెక్ చేయండి. సో యోక్ పార్ట్ వచ్చేసి మంచి ఆలియా కట్. ఎంతమంది అయితే బిగ్ సైజెస్లో ఈ ఐటమ్స్ అడుగుతున్నారో అవన్నీ స్పెషల్గా స్టిచ్ చేపించి మరీ చేస్తున్నాను. సో అందుకే ఎవరి దగ్గర ఉండని ఐటమ్ కూడా మన దగ్గర ఉంటుంది, because special stitching చేయించడం జరుగుతుంది. సో బిగ్ సైజెస్ వాళ్ళు మేడం మాకు కావాలి ఫలానా అని అడుగుతున్నారు కదా, మీరు అడగండి, మీకు ఏ కలెక్షన్ కావాలన్నా నేను చేపిస్తాను. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అనమాట. కొంచెం టైం తీసుకున్నా సరే డెఫినెట్గా చేపిస్తానండి. సో మంచి కలర్, మంచి కలెక్షన్ అండ్ దుపట్టా కూడా చాలా బాగుంది. మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది బయట ఈ డ్రెస్. దుపట్టా అనేది మీకు కనిపించే దానికన్నా డార్క్ ఉంది.
అందులోనే మరో colour pink, magenta pink colour. So చాలా సూపర్గా కంప్లీట్ ఈ విధంగా లుక్, పార్టీ వేర్ ఐటమ్ అండి. మంచి పార్టీ వేర్ లుక్ అయితే కనిపిస్తుంది. ఫుల్ వర్క్తో హైలైట్ చేశారు కాబట్టి yoke part. So complete party wear outfit, party wear look కనిపించేస్తుంది. సో ఇది వచ్చేసి మనకి మంచి long frock, georgette long frock with lining ఉంటుంది అండ్ can can కూడా ఉంటుంది. సో ఈ విధంగా మనకి జార్జెట్ లాంగ్ ఫ్రాక్. ఓకే, ఇది మనకి pink colour. So pink colour frock and దీనికి వచ్చి దుపట్టా, దుపట్టా కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము, డార్క్ పీకాక్ బ్లూ. సో మనకి డార్క్ పీకాక్ బ్లూ అయితే వస్తుంది. సో దీన్ని ఫ్రాక్ మొత్తం హైలైట్ చేసింది వర్క్తోనే, వర్క్తోనే బాగా హైలైట్ చేసేసారనమాట. ఈ విధంగా వర్క్తో బాగా హైలైట్ చేసేసారు. మంచి peacock blue long frock. Okay, ఈ విధంగా peacock blue long frock. So peacock blue long frock with lining and can can. So yoke part full of embroidery work. Back side వచ్చేసి జిప్ ప్రొవైడ్ చేశారు అండ్ బ్యాక్ సైడ్ కూడా వర్క్ విత్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి విత్ హ్యాండ్స్. నిజం చెప్పాలంటే ఈ మోడల్కి స్లీవ్లు అయితే బాగుంటుంది, బట్ హ్యాండ్స్ కూడా ఇచ్చారు, అది ఇంకా మీ ఇష్టం. ఓకే, నెక్స్ట్ అండి జార్జెట్ అవుట్ఫిట్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. యోక్ పార్ట్ వచ్చేసి ఫుల్ థ్రెడ్ వర్క్తో హైలైట్ చేశారు. సో సేమ్ బ్యాక్ సైడ్ కూడా అదే విధంగా హైలైట్ చేశారు విత్ జిప్ అనేది ఉందన్నమాట. సో విత్ హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇన్నర్లో హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో జార్జెట్ కలెక్షన్ మనకి ఇది వచ్చేసి జార్జెట్ కలెక్షన్. సో ఈ విధంగా జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అనమాట. సో జార్జెట్ లాంగ్ ఫ్రాక్ అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. అండ్ దీనికి వచ్చేసి లైనింగ్ అండ్ can can కూడా ప్రొవైడ్ చేశారండి. దీనికి లైనింగ్ ఉంటుంది, అదే విధంగా can can కూడా ఉంటుంది. సో మంచి long frock, party wear long frock. So ఈ విధంగా జార్జెట్, ఇది వైన్ కలర్. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసి దుపట్టా. సో ఈ విధంగా బెల్ట్ స్టైల్ దుపట్టా ఉంటుంది కదా, సో ఇది దుపట్టా. అండ్ ఇందులో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. Next colour yellow. So చాలా సూపర్గా ఉందండి, ఎల్లో బాగుంది. ఎల్లో అనేది మంచి మస్టర్డ్ ఎల్లో అనమాట. సో ఎల్లో కూడా మనకి మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్. సో ఈ విధంగా ఇచ్చారు, చాలా సూపర్గా ఉంది. ఫుల్ వర్క్ తోటి హైలైట్ చేశారనమాట. Front and back with inner lining ఉంటుంది అండ్ can can ఉంటుంది. సో వావ్, మంచి జార్జెట్ కలెక్షన్. ఓకే, ఈ విధంగా georgette collection with lining, can can and దీనికి వచ్చేసి దుపట్టా, దుపట్టా కూడా ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. వావ్, చాలా బాగుంది వైన్ కలర్.
సో చాలా అంటే చాలా డిమాండ్గా నడిచిన ఐటమ్ మళ్ళీ అందరి కోసం స్పెషల్ రిక్వెస్ట్ మీద రీస్టాక్ అయితే చేసాము. సో చాలామంది అడుగుతున్నారు అప్పటి నుంచి కలెక్షన్ ఇది. సో మళ్ళీ రీస్టాక్. మనకి ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. బాటమ్ పార్ట్ కూడా చూసారా? సో మనకి ఫ్లేర్ అనేది ఎక్కువగా వస్తుంది ఈ విధంగా. సో గరారా కాబట్టి సో చాలా సూపర్గా ఉంది. వైన్ కలర్. సో మనకి వైన్ కలర్ వేసుకుంటే ఇవి లుక్ చాలా బాగుంటాయండి. వైన్. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
Evening four thirty ఫైవ్కి తీసేస్తానండి, సిక్స్కి ఇస్తాను.
three piece set gararas అండి. సో ఫుల్ డిమాండ్గా నడిచిన ఐటమ్ అనమాట. సో మళ్ళీ మరోసారి మీ అందరి కోసం రీస్టాక్ అయితే జరిగింది. సో ఇది వచ్చేసి గరారా, ఇది వచ్చేసి మనకి టాప్ ఫుల్ వర్క్లో ఉంది చూడండి, ఇదంతా థ్రెడ్ వర్క్. అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా, దుపట్టా కూడా అవైలబుల్గా ఉంది. So georgette with work, so కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అనమాట ఇది మనకి. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ అండి, హెవీ గరారా వస్తుంది. సో ఈ విధంగా మనకి హెవీ గరారా, సో ఇలా gharara step by step gharara అయితే వస్తుంది. సో చాలా సూపర్గా నడిచిన ఐటమ్ అండి. మళ్ళీ మీ అందరి కోసం మరోసారి రీస్టాక్ అయితే జరిగింది. సో పింక్ కలర్, ఇది వచ్చేసి మనకి pink colour. So complete three piece set item. Next అండి బ్లూ కలర్. సో ఇది వచ్చేసి బ్లూ వస్తుంది, నావీ బ్లూ అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనకి ఇది టాప్ వచ్చేస్తుంది, గరారా అనమాట. సో ఫుల్ వర్క్ లో ఉన్నటువంటి మంచి జార్జెట్ గరారా. అండ్ దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూసుకున్నట్టయితే సో స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ కింద మనకి హెవీ లూజ్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా ఫ్రిల్ స్టైల్ గరారా. సో దీనికి వచ్చేసి మనకి బాటమ్ అండ్ టాప్. ఇంత పార్టీ వేర్ ఐటమ్ ఇంత రీజనబుల్లో వస్తున్నప్పుడు ఎందుకు మిస్ అవ్వాలి? సో ఖచ్చితంగా ఏదో ఒక అకేషన్కి డెఫినెట్గా యూజ్ అవుతుంది కాబట్టి చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి. Complete three piece set. Next colour అండి గ్రీన్ కలర్. సో ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అనమాట. So dark peacock green colour అయితే వచ్చేస్తుంది ఈ విధంగా. పీకాక్ గ్రీన్ ఫుల్ వర్క్ లో ఉన్నటువంటి గరారా చాలా బాగుంటాయండి ఇవి. సో దీనికి వచ్చేసి బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ హెవీ గరారా అయితే వచ్చింది ఈ విధంగా బాటమ్ పార్ట్. సో వేసుకుంటేనే ఇవి లుక్ అనేది తెలుస్తుంది అనమాట. So bottom part and top complete గా మనకి three piece set item. So ఈ ప్రైస్కి అసలు రావడం అనేది impossible. Complete party wear item మనకి ఈ ప్రైజెస్లో వస్తున్నాయి. చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేయండి.
నెక్స్ట్ శారీ అండి. అసలు ఇది ఎంత డిమాండ్ అంటే చేసేవాడికి కూడా బోర్ కొడుతుందేమో అండి, అంత డిమాండ్. బట్ కట్టుకుంటే కూడా అంతే బాగుంది. చాలా మంది కట్టుకొని ఫొటోస్ పెడుతున్నారు కదా, చాలా బాగుందండి. మీ అందరికీ చాలా బాగుంది. అండ్ డిఫరెంట్గా చాలా మంది అయితే డిఫరెంట్గా ఈ బ్లౌజ్ని డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. Cut work or boat neck దగ్గర కట్ వర్క్ పెట్టుకొని చాలా నీట్గా స్టిచ్ చేయించుకుంటున్నారు. అండ్ కొంతమంది అయితే పళ్ళుకి ఇక్కడ ముడి వేసుకొని పెట్టుకోవడం భలే కట్టుకుంటున్నారండి. సో కలర్ కాంబినేషన్ హైలైట్గా ఉంది కదా, దానివల్ల ఇంకా బాగుంటుంది. మీ అందరికీ చాలా బాగుంది, చాలా మందికి చెప్పాను నేను. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి అయితే రీస్టాక్ అయింది, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో మిస్ అయిన వాళ్ళు మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా మళ్ళీ స్టాక్ వచ్చేసింది. సో డెఫినెట్గా అందరూ ఆర్డర్ చేసుకోవచ్చు ఈ కలర్ కాంబినేషన్, ఎందుకంటే ఈ కలర్ కాంబినేషన్ బేసిక్గా తొందరగా రాదు. సో ఈ బ్లూ వస్తుంది, గ్రీన్ వస్తుంది, కానీ ఈ టూ కలర్స్ కలర్స్ కలిపి రావడము కొంచెం రేర్ అనమాట. సో దానివల్ల చాలా హైలైట్ అయింది. సో బ్రైట్ కలర్ కాంబినేషన్ మిక్స్లో వచ్చేసరికి చాలా మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో కట్ వర్క్తో హ్యాండ్స్ ఈ విధంగా కట్ వర్క్తో వచ్చేసరికి బ్లౌజ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఓకే, చెక్ చేయండి, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ శారీ అండి. శారీ చూపించడానికే నాకు ఎంత హ్యాపీగా ఉంది తెలుసా. అసలు డ్రెస్సెస్ వీడియో తీస్తున్నాను, ఈ స్టాక్ వచ్చింది, రాగానే ఫాస్ట్గా వెళ్ళి తీసుకొచ్చి తీసేస్తున్నాను అనమాట. ఎంత డిమాండ్ ఎలా అడుగుతున్నారంటే నేను థౌజండ్ పీసెస్ ఆర్డర్ ఇచ్చానండి. రీస్టాక్ చేయడానికి మనకి వన్ మంత్ టైం పట్టింది. బట్ ఈరోజు టూ హండ్రెడ్ మాత్రమే రెడీగా ఉన్నాయి. ఏ టైం వరకు ఉంటాయో చెప్పలేము. హెవీ డిమాండ్ కదా, మీకు కూడా తెలుసు, నేను చెప్పేదేముంది, మీకు మీకు తెలుసు సో ఎంతమంది వెయిట్ చేస్తున్నారు అనేది. సో టూ కలర్సే డిమాండ్ అండి, టూ కలర్సే తీసుకొచ్చాను. స్టాక్ చూడగానే ఫుల్ హ్యాపీ అనిపించింది. అడ్మిన్స్ అయితే ఆల్రెడీ పెట్టుకునే పనిలో ఉన్నారు. సో రాగానే నేను కూడా మన కస్టమర్స్కి కూడా పెట్టాలి కదా, సో దానికోసం నేను కూడా తీసుకొచ్చేసి వాళ్ళకన్నా ముందు పెడదామని తీసుకొచ్చాను అనమాట. Okay, red and black combination georgette sari, heavy demand ఉన్న శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇంకో కలర్ కూడా ఉంది, అది కూడా డిమాండ్ కలర్. టూ కలర్సే డిమాండ్ వచ్చాయి, ఆ టూ కలర్స్ తీసుకొచ్చాను నేను కూడా.